మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామంలో కూడి ఉన్న మీకందరికీ శుభములు, వందనాలు. ఈ తెల్లవారుజామున, ఈ ప్రొద్దున, ఈ వేకువ జామున, ఈ ఉదయకాలమున దేవుని మందిరానికి వచ్చి ఇలా ప్రార్థించుకునే భాగ్యం మీరందరూ కూడా స్వీకరించి పాటించి ఈ స్థలంలో కూర్చున్నారు. మీకు అందరికీ వందనాలు, శుభములు. ప్రతిరోజు వేకువ జామున మనం ఏదైతే ప్రార్థిస్తూ ఉన్నామో అది దేవుడు చూశాడు, విన్నాడు, మన మధ్యలోకి వచ్చాడు ఆయన. ఒకనాడు యేసు ప్రభు వారు సముద్రం మీద వస్తూ ఉన్న సందర్భాన్ని గమనిస్తాం. అక్కడేమో తన శిష్యులు వాడ మీద ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మీరు ఆ మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఐదవ వచనాన్ని చూస్తున్నప్పుడు యేసు ప్రభు వారు నాలుగవ జామున వారి వద్దకు వచ్చినట్టుగా మనం చూస్తాం.
రాత్రి నాలుగో
రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రము సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి
ఆయన సముద్రం మీద సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి
రాత్రి నాలుగో జామున
రాత్రి నాలుగవ జామున సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను.
ఆయన సముద్రము మీద నడుచుచు వారి వద్దకు వచ్చెను.
దేవునికి మహిమ కలుగును గాక. ఎన్నో జామున వచ్చినాడు?
నాలుగో జాము.
నాలుగవ జామున వచ్చాడట. మీరు ఇదే రిలేటెడ్గా మరొక వాక్యం మార్కు సువార్త ఆరవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనాన్ని చూస్తారు. మార్కు సువార్త ఆరవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం.
అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోనె నడిపించుటలో వారు వారు మిక్కిలి కష్టపడుచుండగా
అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుట్లో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి ఆగుదాం.
ఆయన చూచి.
దేవునికి స్తోత్రం. ఈ రెండు వచనాలు మనం గమనించినప్పుడు నాలుగవ జామున దేవుడు వచ్చాడు వారి దగ్గరికి. వచ్చి ఏమి చూస్తూ ఉన్నాడు అంటే వారి కష్టాన్ని చూస్తూ ఉన్నాడట. వారు గాలిచ్చే గాలి విపరీతమైన గాలి వస్తుంది. ఆ గాలి భారం చేత వారు వాడని నడపలేకపోతూ ఉన్నారు.
కష్టపడవలసి వస్తుంది, శ్రమ పడవలసి వస్తుంది. ఆ కష్టాన్ని చూసినాడు దేవుడు. నేను ఈరోజు మనము కూడా ఈ భూమి మీద, ఈ లోకమైన సముద్రములో ఈ ఆ వెళుతూ ఉండగా, ఒక పడవ ప్రయాణం చేస్తూ ఉండగా ఎదురుగాలులు రావచ్చు, సమస్యలు రావచ్చు, భారభరితమైన బ్రతుకు కావచ్చు, నిందల మధ్యలో, అవమానాల మధ్యలో, ఆర్థిక సమస్యల మధ్యలో, అనారోగ్య సమస్యల మధ్యలో నీ జీవితాన్ని ఇలాంటి గాలి చేత నీ వాడను పడగొట్టడాన్ని చూడొచ్చు. నువ్వు కష్టపడుతున్నావు కష్టపడుతున్నావు ఎలాగైనా ఎదురేయాలని ఎలాగైనా ఎదురేదాలని నువ్వు ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఎదురేదాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు నీ బలము సరిపోలేదు, నీ శ్రమ సరిపోలేదు, నీ జ్ఞానము సరిపోలేదు, నీ వివేకము సరిపోలేదు, నీకున్నది ఏది సరిపోలేదు. ఆ గాలిని తట్టుకునే శక్తి నీ దగ్గర లేదు. ఒక్కొక్కసారి ఇలాంటి పెను విపత్తులే వస్తాయి మన ఇంటికి, మన జీవితంలోకి, తట్టుకోలేనంత బాధలు. అలాంటి గాలి ఒక్కొక్కసారి వచ్చినప్పుడు వాడ మునిగిపోయే స్థితికి వస్తుంది. ఒక్కొక్కసారి మనము కూడా మునిగిపోయే స్థితికి వస్తాము. ఈ శ్రమను చూశాడట, ఆ కష్టాన్ని చూచి అని రాసి ఉంటుంది. ఆ పదము నాకు చాలా ఇష్టమైంది. నా దేవుడు ఎవరై అంటే నీ కష్టాన్ని చూచేవాడు. ఆయన ఎప్పుడు వస్తూ ఉన్నాడు నీ దగ్గరికంటే నాలుగో జామున వస్తూ ఉన్నాడు. వేకువ జామున మీరు ఏదైతే ప్రార్థన చేయడానికి ఇక్కడికి వచ్చారో ఆయన ఇక్కడికి వచ్చాడు. ఆయన ఇక్కడ నీ ప్రార్థన విన్నాడు, నీ ప్రార్థనకు జవాబిచ్చాడు. నీ కష్టమును చూసిన దేవుడు గాలిని నిమ్మలపరిచాడు. అనగా మీ సమస్యలు నిమ్మలపరిచాడు, మీ సమస్యకు పరిష్కారం చూపిస్తూ ఉన్నాడు. మీరు తొందరపడని అవసరం లేదు. మీరు మునిగిపోకుండానే ఆయన కాపాడుతాడు. మీరు ఇంకా లోపలికి వెళ్ళిపోకుండానే కాపాడుతాడు. మీరు మీరు జీవితంలో తట్టుకోలేనంత లోక గాలి, లోక కష్టాలని గాలి, శ్రమలేని గాలి మీ మీదకి వచ్చినప్పుడు ఆయన చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. మీ కష్టాన్ని చూచి ఏమన్నాడు అక్కడ రాస్తున్న మాట?
కష్టపడుచుండగా చూ ఆయన చూచి
కష్టపడుచుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు నాలుగవ జామున ఏమండి సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను.
రాత్రి ఇంచుమించు నాలుగో జామున సముద్రము మీద సముద్రము మీద నడుచుచు వారి వద్దకు వచ్చి
దేవునికి మహిమ. ఇక్కడ మనొక మరొక విషయం గమనించాలి. సముద్రంలో మనం ఈదలేకపోతున్నాం, ఆయన సముద్రం మీద నడుస్తూ వస్తూ ఉన్నాడు. మీరు గమనించండి, ఇక్కడ సముద్రం మీద ఆయన ఉన్నాడు. మనం సముద్రంలో ఏమండి సముద్రం మీద ప్రయాణం చేయలేకపోతున్నాం. నేనేమంటానంటే ఈ లోకమనే సముద్రం మీద ఉన్నవాడు మన దేవుడని.
ఈ లోకమైన కష్టాల మీద ఉన్నవాడు దేవుడని, కష్టాలను తొక్కుకుంటూ నీ దగ్గరకు వచ్చేవాడని, నిన్ను కూడా అలాగే నడిపించేవాడని నువ్వెప్పుడైతే నమ్ముతావో, నీవు ఈ సుడిగాలులు ఎన్నొచ్చినా, బాధలు ఎన్నొచ్చినా, నిందలు ఎన్నొచ్చినా, అవమానాలు ఎన్నొచ్చినా చూచే దేవుడు ఒక్కడున్నాడని మర్చిపోవద్దు. ఆయన్ని కష్టాన్ని చూసేవాడని మర్చిపోవద్దు. నీ నిందలు చూసేవాడని మర్చిపోవద్దు. ఈ ఉదయకాల సమయంలో ఈ స్వరం ఎంతమంది అయితే వింటూ ఉన్నారో, ఈ బాధలు ఎవరైనా పడుతూ ఉన్నారేమో, కష్టాల్లో ఉన్నారేమో, నేను ప్రకటిస్తున్న యేసు చూచుచున్న దేవుడు, నీ కష్టమును చూచే దేవుడు, నీ కన్నీటిని చూసే దేవుడు ఒకరోజు నిన్ను విడుదల చేస్తాడు. ఆయన మాట వింటావా ఈరోజు? ఆయన ఆయన సన్నిధిలోకి ఉదయాన్నే వచ్చి ప్రార్థన చేయగలుగుతావా? ఈరోజు నువ్వు ఆయన మాట వింటే నీవు ఏ సముద్రం మీద, ఏ లోకమైన సముద్రంలో ఎదలేకపోతున్నావు, ఎదురొడ్డుతూ ఉన్నావు, గాలిని తట్టుకోలేకపోతున్నావు, ఆ గాలిని నిమ్మలపరిచి, ఆ శ్రమను నిమ్మలపరిచి, ఆ కష్టాన్ని నిమ్మలపరిచి నిన్ను ఉన్నతమైన స్థితిలోకి నడిపిస్తాడు. నువ్వు నమ్మి చూడు, నమ్మి చూడు. ఈ యేసు ఎవరంటే చూచుచున్న దేవుడు. ఈ యేసు ఎవడంటే కష్టాలను బయ కష్టాల నుంచి బయటికి తీసే దేవుడు. యేసు ఎవరంటే సకల ప్రజలకు ఆయన దేవుడు. ఒక మతానికి దేవుడు కాదైనా, ఒక కులానికి దేవుడు కాదైనా, మానవ జాతి అంతటికి దేవుడు. వచ్చి చూడు, ఆయన నిన్ను చూచే దేవుడని మర్చిపోకు. నీ కష్టాల్లో నీకు నీవుగానే కుమిలిపోకు. యేసు అనే పరిశుద్ధుడి వైపు చూడు, యేసు అనే సర్వోన్నతుడైన దేవుడి వైపు చూడు. ఆయన శక్తి ఏమిటో, ఆయన బలం ఏమిటో నీకు అర్థమవుతుంది. నేను అనుభవించి చెప్తున్నాను విషయం. నా చిన్ననాటి జీవితాన్ని ఈనాటికి నేను పరీక్షించుకుంటే, నేను నడి సముద్రములో ఎదురుగాలి ఈదుతుండగా నేను నడవలేని స్థితిలో ఆయనే నా కష్టాన్ని చూసి నన్ను ఈరోజు పైకి లేవనెత్తినాడు. అదే దేవుడు నీకు కూడా సహాయం చేస్తాడు. వింటావా ఈ మాటలు? వస్తావా దేవుడి సన్నిధికి? అలాగైతే నువ్వు ధన్యుడువు, ధన్యురాలు. యేసుకి ఏ కులాన్ని అంటగట్టొద్దు, యేసునే మతానికి అంటగట్టొద్దు. యేసుడు సకల జనులకు దేవుడు. ఆయన మాత్రమే పరలోకాన్ని ఇవ్వగలడు, ఈ లోకం నుంచి తప్పించగలడు. ఈ కొద్ది మాటలు మనల్ని వినుకులు దీవించుకోబడునుగాక. దేవుడి కార్యాలు చూచుదుముగాక. ఆమేన్.